Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ వార్ 2 cinema day 1 collections చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతున్నారు మన ట్రేడ్ పండితులు. అసలే మ్యాన్ ఆఫ్ the masses చిన్న ntr, ఆ పైన క్రేజీ బ్లాక్ బస్టర్ అయిన వార్ 2 సీక్వెల్, ఇంకేముంది, ఫ్యాన్ ఇండియా షేక్ అయ్యి షాక్ అయ్యి మిల్క్ షేక్ అవుద్దని అనుకున్నారంతా. కానీ యాదృచ్ఛికంగా 6 ఏళ్ల కిందట రిలీజ్ అయిన వార్ ఫస్ట్ పార్ట్ డే 1 ఓపెనింగ్లో సగం కూడా తేలేకపోయింది వార్ 2. మనకు తెలుసు కదా, వార్ 1లో హృతిక్ రోషన్ అన్నయ్యతో పాటు టైగర్ ష్రాఫ్ అన్నయ్య నటించాడు. నిజానికి టైగర్ ష్రాఫ్ అన్నయ్య మన యంగ్ టైగర్ చిన్న ntr కంటే చాలా చిన్న హీరో. అలాంటిది హృతిక్ రోషన్ ప్లస్ టైగర్ ష్రాఫ్ 6 ఏళ్ల క్రితం పెట్టిన ఓపెనింగ్లో హృతిక్ రోషన్ ప్లస్ చిన్న ntr కాంబినేషన్ సగం కూడా తేలేకపోయిందంటే ఇక్కడ చిన్న ntr వల్ల వార్ సిరీస్కి బెనిఫిట్ కాకపోగా ఎంత బొక్కెడిందో అర్థం చేసుకోవచ్చు. పోనీ తెలుగులో అయినా ఓపెనింగ్ వచ్చిందా అంటే అందరూ అవాక్కయ్యే నెంబర్స్ వచ్చాయి. ఎందుకంటే ఓవరాల్గా ఆచార్య, బ్రో సైన్మాల డే 1 కూడా అందుకోలేక చతికిలు పడిపోయింది. ఇంకా కఠోరంగా చెప్పాలంటే చాలా ఏరియాస్లో బోలా శంకర్ని కూడా ఈ ఫ్యాన్ ఇండియా సైన్మా అందుకోలేకపోయిందంటే ఇంకేం చెప్పాలి. Veteran stars least hyped stale projects పెట్టిన నెంబర్స్ని కూడా హ్యాపెనింగ్ మాస్ హీరో అయిన చిన్న ntr క్రేజియెస్ట్ సీక్వెల్తో కూడా కొట్టలేకపోతున్నాడంటే ఆలోచించాల్సిన విషయమే అని చెప్పాలి. ఒక్కటైతే నిజం, చిన్న ntr కి 20 ఏళ్లగా బ్రేక్ ఈవెన్ లేకున్నా కూడా సస్టైన్ అవుతున్నాడంటే కారణం టీడీపీ క్యాడర్ సభ్యులే అని చెప్పాలి. మొన్న దేవర సైన్మాకి ప్రెస్టీజ్కి పోయి చందాలు వేసుకొని మరీ యూఎస్ఏలో $5 మిలియన్ ప్రీమియర్స్ రికార్డ్ పెట్టారు. ఇక వార్ 2 వచ్చేసరికి ఫండ్స్ అయిపోయినట్టున్నాయి. అందుకే కేవలం $350K మాత్రమే వచ్చాయి. క్యాడర్ సపోర్ట్ చేయకుంటే ఇది చిన్న ntr బాక్స్ ఆఫీస్ రియాలిటీ అన్నమాట. అలాంటి క్యాడర్ని అవమానించేలా మొన్న వార్ 2 ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడాడు చిన్న ntr. తనకు ఎవరూ లేరని ఓన్గా వచ్చాని ఏదేదో చెప్పుకొచ్చాడు. రీజన్ అదో మరేదో తెలియదు కానీ క్యాడర్ అయితే వార్ 2కి క్లియర్గా హ్యాండ్ అయితే ఇచ్చేసింది. అందుకే టైర్ 2 హీరో లెవెల్లో ఓపెనింగ్స్ వచ్చాయి చిన్న ntr సినిమాకి. ఇంకో విస్తుపోయే నిజం ఏంటంటే నైజాంలో కొండబాబు కింగడం కంటే తక్కువ గ్రాస్ నమోదయ్యింది వార్ 2కి. పోనీ ఇది హిందీ డబ్బుడు సినిమా, విఎఫ్ఎక్స్ సినిమా, అది ఇది అని కారణాలు వెతుక్కున్నా కూడా అదే జోనర్లో వచ్చిన ప్రభాస్ డిజాస్టర్ మూవీ ఆదిపురుష్ ఓపెనింగ్స్లో సగం కూడా రాలేదు వార్ 2కి తెలుగు స్టేట్స్లో. అలా కారణాలను సాకులను వెతికే స్కోప్ కూడా ఇవ్వకుండా వార్ 2తో చిన్న ntr బట్ట బయలైపోయాడని చెప్పుకోవాలి. ఇక డే 2 విషయానికి వస్తే మ్యాట్నీస్ వరకు పరిస్థితి మీరే చూడండి. కూలీ సైన్మా అన్ని లాంగ్వేజెస్లో 100% ఆక్యుపెన్సీ నమోదు చేస్తుంది.
వార్ 2 హిందీ కూడా ఆల్మోస్ట్ 100% ఆక్యుపెన్సీ ఉంది. కానీ వార్ 2 తెలుగు ఏదైతే చిన్న ntr బాధ్యత తీసుకున్నాడో అది మాత్రం 50% ఆక్యుపెన్సీతోనే ఉంది. ఇంకా కామెడీ ఏంటంటే మహావతార్ నరసింహ సినిమా కూడా 100% ఆక్యుపెన్సీ నమోదు చేస్తుంది థర్డ్ వీక్లో కూడా. హైదరాబాద్లోనే పరిస్థితి ఎలా ఉందంటే ఇక సౌత్లో వార్ 2 తెలుగు వర్షన్ సంగతి సరే సరే. వార్ 2 ఈ మాత్రమైనా లాగుతుందంటే అది హిందీ వర్షన్, అందులోనూ హృతిక్ రోషన్ అన్నయ్య వల్లే అని చెప్పుకోక తప్పదు. ఇక నెక్స్ట్ ప్రశాంతం నీల్ అన్నయ్యతో చేస్తున్న భారీ బడ్జెట్ మూవీ డ్రాగన్ సైన్మా చిన్న ntr కి అగ్ని పరీక్ష అని అనుకోవాలి. సలార్ 2ను పక్కన పెట్టించి మరీ స్క్రిప్ట్ లేకపోయినా డ్రాగన్ని సెట్స్ పైకి తెప్పించాడు చిన్న ntr. ఏ మాత్రం అవుట్పుట్ తేడా కొట్టినా ప్రస్తుతం ఉన్న చిన్న ntr బాక్సాఫీస్ స్టామినాను దృష్టిలో ఉంచుకుంటే ప్రశాంతం నీల్ అన్నయ్య మార్కెట్ ఆవిరైపోయే ప్రమాదం ఎంతైనా ఉందని కంగారు పడుతున్నారు సినిమా మేధావులు సైతం. ఏది ఏమైనా చిన్న ntr బాక్సాఫీస్ హైప్ అంతా కూడా గాలి బుడగే అని వార్ 2 తెలుగు వర్షన్ ప్రూవ్ చేసిందని ఒప్పుకోక తప్పదు అని కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.